రెండు పూటలా బడులు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఎంఈఓ భువనేశ్వరి తెలిపారు. మంగళవారం శ్రీకాళహస్తి ఎంఈఓ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ ఎండవేడిమి ఎక్కువగా ఉండడం చేత ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 23వ తేదీ వరకు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఒంటిపూట బడులు నిర్వహించడం జరుగుతోందన్నారు. కానీ ప్రైవేటు పాఠశాలలు విరుద్ధంగా రెండు పూటలా బడులు నిర్వహిస్తున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. అటువంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వాటర్ బిల్ నూతనంగా ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. విద్యార్థులకు డీహైడ్రేషన్ కలగకుండా ఉండడానికి పాఠశాలలో ప్రత్యేకంగా వాటర్ బిల్ సమయంలో కేటాయించడం జరిగిందన్నారు. అదేవిధంగా పాఠశాల విద్యార్థులు మధ్యాహ్నం వేళల్లో బయట తిరగకూడదని, బావులు, చెరువుల వద్దకు వెళ్లకుండా ఉండేట్లు తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
మధ్యాహ్న పూట బడులు మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు రన్ చేయమని గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు కాళహస్తి మండలంలో రన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా DO నుంచి ఆర్జీడీ గారి నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ తో పాటు మేము కూడా MEO 2, MEO 1 మేము కలిసి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాము. ప్రైవేట్ పాఠశాలలు ముఖ్యంగా మధ్యాహ్నం పూట రన్ చేయకూడదని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాము. అలాగే ఇంకా మధ్యాహ్నం పూట బడులు నిర్వహించిన తర్వాత పిల్లలు స్కూల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తగిన జాగ్రత్తలు, ఎక్కువగా వాటర్ తీసుకోమని చెప్పి, తర్వాత బావులు, చెరువులు ఇటువంటి వాటి దగ్గరికి వెళ్ళి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని తల్లిదండ్రులు కూడా తెలియజేయమని చెప్తున్నాము. అలాగే ఇంకా పరీక్షల దగ్గరికి వస్తే 10th class exams regular వాళ్ళు సుమారు మనకు 11 సెంటర్లో 2044 మంది రాస్తున్నారు. అలాగే ప్రైవేటు అంటే ఓపెన్ లో 4 సెంటర్లో వాళ్ళు రాస్తున్నారు. సుమారుగా 3000 మంది మనకు రాస్తున్నారు. ఇక్కడ అన్ని సెంటర్లో కూడా ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా నిర్వహించుకుంటున్నాము. ఎటువంటి సంఘటనలు జరగకుండా మిగిలిన ఎగ్జామ్స్ కూడా తీసుకుంటున్నాము తెలియజేస్తున్నాము. నమస్తే. గవర్నర్ మన సీఎం గారు వాటర్ బిల్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ వాటర్ బిల్ అనేది ముఖ్యంగా పాఠశాలలో తీసుకుంటే విద్యార్థులకి ఎక్కువగా వాటర్ తీసుకోవాలనే ఉద్దేశంతో గంటకి అరగంటకు ఒకసారి బెల్ మోగించి వాటర్ తీసుకోవాల్సిందిగా ఉపాధ్యాయుల్ని పిల్లలకి ఎక్కువగా ఇప్పించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే అన్ని పాఠశాలలో కూడా మేనేజ్మెంట్ తో సంబంధం లేకుండా ప్రతి పాఠశాలలో కూడా బెల్ అనేది మోగించి పిల్లల్ని ఎక్కువగా నీళ్లు తీసుకునే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల అనారోగ్యం గురి కాకుండా ఉంటారు. అలాగే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఎండాకాలం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ కాకుండా పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.